ఫ్రెండ్స్, ఒకసారి శ్రీ మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువు పాదాలు నొక్కుతూ ఒక ప్రశ్న వేసింది. హే ప్రభు, నా మనసులో మూడు సందేహాలు ఉన్నాయి. వాటిని ఈరోజు మీరు నివృత్తి చేస్తే నా మనసుకు ఎంతో ప్రశాంతత లభిస్తుంది అని అడుగుతుంది. అందుకు శ్రీ మహావిష్ణువు సమాధానమిస్తూ, హే లక్ష్మి, నువ్వు నీ మనసులో ఉన్న సందేహాలను నిస్సంకోచంగా అడగవచ్చు. నేను నీ సందేహాలకు తప్పకుండా సమాధానమిచ్చి నిన్ను సంతృప్తి పరుస్తాను అంటాడు. అప్పుడు లక్ష్మీమాత కూడా మాట్లాడుతూ ఈ విధంగా అడుగుతుంది. హే ప్రభు, ఏ మహిళకు తన భాగ్యంలో పుత్రయోగం ఉండదో దయచేసి నాకు చెప్పండి. అలాగే నా రెండవ ప్రశ్న ఏమిటి అంటే, ఏ మహిళకు చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తిస్తుంది? ఇక నా మూడవ ప్రశ్న ఏమిటి అంటే, ఎలాంటి పనులు చేసినట్లయితే స్త్రీకి చనిపోయిన తరువాత స్వర్గం ప్రాప్తిస్తుందో దయచేసి నాకు తెలియచేయండి అని అడుగుతుంది. అప్పుడు భగవంతుడైన శ్రీ మహావిష్ణువు మాట్లాడుతూ ఈ విధంగా అంటాడు. లక్ష్మి, నువ్వు సరైన ప్రశ్నలే అడిగావు. నీ మూడు ప్రశ్నలు కూడా ఈ మానవాళి తెలుసుకోవటం చాలా ముఖ్యం. అయితే ఈ ప్రశ్నలకు సమాధానాలు అనేవి మానవ కళ్యాణం కోసం సంబంధించినవి. ఏ వ్యక్తి అయితే వీటిని శ్రద్ధగా వింటాడో అటువంటి వ్యక్తికి భూలోకంలో పుణ్యం లభిస్తుంది. అలాగే చనిపోయిన తర్వాత అతడికి మోక్షం కూడా లభిస్తుంది అని చెబుతాడు. అయితే ఈ ప్రశ్నలకు సమాధానాలు చెప్పబోయే ముందు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో ఈ విధంగా అంటాడు. లక్ష్మి, ఇప్పుడు నేను నీకు ఒక అత్యంత పవిత్రమైన కథ ద్వారా నీ సందేహాలకు సమాధానాలు తెలియచేస్తాను. ఈ కథ ద్వారా నీ అన్ని ప్రశ్నలకు నీకు సమాధానం లభిస్తుంది. కానీ ఈ కథను నువ్వు చాలా శ్రద్ధగా వినాల్సి ఉంటుంది. ఈ కథను సగం సగం అసంపూర్తిగా ఎవ్వరూ కూడా వినకూడదు. ఈ కథను ప్రతి ఒక్కరూ కూడా పూర్తిగా వినాలి. ఎవరైతే ఈ కథను పూర్తిగా శ్రద్ధతో వింటారో వారికి సంబంధించిన ముప్పై రెండు పాపాలను కూడా నేను క్షమిస్తాను అని సాక్షాత్తు విష్ణుమూర్తి చెప్పినట్లుగా మన పురాణాలలో చెప్పబడింది. ఇక అప్పుడు మహాలక్ష్మి కూడా వెంటనే ఒప్పుకొని ఆ కథను వినటానికి సన్నద్ధమైంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ కథను పూర్తిగా స్కిప్ చేయకుండా శ్రద్ధతో వినండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేసి ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఇక ఆ తరువాత శ్రీ మహావిష్ణువు ఏమని చెబుతాడు అంటే, లక్ష్మి, పూర్వం మధ్య దేశంలో ఒక చిన్న నగరం ఉండేది. ఆ నగరంలో ఒక వ్యాపారి నివసిస్తూ ఉండేవాడు. ఆ వ్యాపారికి ఇద్దరు కొడుకులు. ఇక ఆ వ్యాపారి ఇద్దరు కొడుకులకు పెళ్లిళ్ళు కూడా అయ్యాయి. ఆ వ్యాపారి ఇంట్లో ఎలాంటి లోటు కూడా లేదు. అయితే వ్యాపారి భార్యతో పాటు అతని పెద్ద కొడుకు పెద్ద కోడలి స్వభావం చాలా దుర్మార్గంగా ఉండేది. అయితే ఆ వ్యాపారి భార్య తన పెద్ద కోడల్ని ఎప్పుడూ చాలా ప్రేమగా చూసుకుంటూ ఉండేది. కానీ చిన్న కోడల్ని మాత్రం చిన్న చూపు చూస్తూ ఉండేది. ఇకపోతే ఈ చిన్న కోడల స్వభావం చాలా ఉత్తమమైనది. ఆమె భగవంతుని మీద విశ్వాసం కలిగి ఒక పతివ్రత శిరోమణిలాగా జీవిస్తూ ఉండేది. ఆమె ఒక్కతే ఇంట్లో పనులన్నీ శ్రద్ధగా పూర్తి చేసుకునేది. ప్రతి పనిని కూడా ఎంతో చక్కగా చేసేది. ఇటువంటి ఎన్నో మంచి గుణాలు ఉన్నప్పటికీ కూడా ఆమె అత్తగారు ఆమెను నానా హింసలు పెట్టేది, చిత్రహింసలకు గురి చేసేది.
ఎప్పుడు చూసినా ఆమెను అవమానిస్తూ ఉండేది. అయితే ఆమె ఇలా చేయటం వెనుక ఒక పెద్ద కారణం కూడా ఉంది. అదేమిటి అంటే పెద్ద కోడలికి ఒక కొడుకు ఉన్నాడు. కానీ చిన్న కోడలికి మాత్రం కూతురు పుట్టింది. కూతురు పుట్టింది అనే కారణంగా ఈ వ్యాపారి భార్య తన చిన్న కోడల్ని ఎప్పుడూ అవమానిస్తూ హేళనగా మాట్లాడుతూ ఉండేది. కానీ చిన్న కోడలు పాపం ఏం చేయగలదు చెప్పండి? ఆమె అదృష్టంలో ఆడపిల్ల జన్మించాలని ఉన్నప్పుడు ఆ చిన్న కోడలు ఏం చేయగలదు? మన అదృష్టంలో ఏం జరగాలని రాసి ఉంటే అదే మన జీవితంలో జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇకపోతే శ్రీ మహావిష్ణువు ఆ తరువాత చెబుతూ, లక్ష్మి, ఇప్పుడు నేను నీకు చిన్న కోడలి కథ గురించి వినిపిస్తాను. దీనివల్ల నీకు నీ మొదటి ప్రశ్నకు సమాధానం కూడా లభిస్తుంది. అదేమిటి అంటే ఎలాంటి మహిళకు పుత్రుడు జన్మిస్తాడు అనేదే కదా నీ మొదటి ప్రశ్న. వ్యాపారి భార్య ఎవరైతే ఉందో ఆమె మొదటి నుండి కూడా చాలా దుర్మార్గురాలు. ఆమె తన అత్తామామల్ని కూడా ఎంతగానో బాధ పెట్టింది. ఇప్పుడు ఆమె తన చిన్న కోడల్ని కూడా చాలా ఎక్కువగా బాధ పెడుతూ ఉంది. ఈ చిన్న కోడలి పేరు వచ్చేసి సుకన్య. అయితే సుకన్యను బాధ పెట్టడంలో ఆమె అత్తకు చాలా ఆనందం కలుగుతూ ఉండేది. ఇక మరోవైపు పాపం సుకన్య ప్రతిరోజు ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తన ఇంటి పనులన్నీ చేసేది. అలాగే రోజంతా పనులు పూర్తి చేసిన తర్వాత ఆమె కేవలం రాత్రిపూట మాత్రమే నిద్రించేది. ఈ విధంగా ఇన్ని సేవలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా వ్యాపారి భార్య తన చిన్న కోడల్ని వేధిస్తూ ఉండేది. అంతేకాదు, ఎప్పుడైనా చిన్న కోడలు ఇల్లు ఊడ్చేటప్పుడు కావాలని ఆమెను రకరకాలుగా హేళన చేస్తూ ఇక ఆ పని పూర్తయిన తర్వాత మరికొన్ని పనులు కూడా పురమాయించేది. అయితే ఒకరోజు ఆమె బయటకు వెళుతున్నానని వచ్చేలోపు భోజనం తయారు చేసి పెట్టమని చెబుతుంది. నేను రాగానే ఆ భోజనాన్ని తింటానని, అలాగే భోజనం యొక్క ఒక్క మెతుకు కూడా వృధా చేస్తే ఊరుకునేది లేదని చెబుతుంది. ఆ తర్వాత ఆమె బయటకు వెళుతుంది. ఇక మరోవైపు పాపం చిన్న కోడలు మాత్రం తన అత్త పెట్టే కష్టాలను ఓపికగా భరించేది. అలాగే తన అత్త ఏం చెప్పినా సరే చాలా వినయంగా ఆమె ఆదేశాలను తూచా తప్పకుండా పాటించేది. ఇక చిన్న కోడలు భోజనం తయారు చేస్తూ ఆలోచించడం మొదలుపెట్టింది. అదేమిటి అంటే ఇంట్లో మొత్తం పనులన్నీ కూడా నేనే చేస్తూ ఉంటాను కదా, అయినా సరే నా జీవితానికి సుఖం అనేదే లేదు. మా అత్తయ్య ప్రతి పనికి ఏదో వంకపెట్టి నన్ను మాత్రమే ప్రతిసారి తిడుతూ ఉంటుంది. నాకు ఈ కష్టాలు ఎప్పుడు తొలగిపోతాయో అని సుకన్య మనసులోనే బాధపడుతూ ఉంటుంది. అయితే అంతలోనే ఎవరో తలుపు తట్టిన శబ్దం ఆమెకు వినిపిస్తుంది. వంట చేసి పెట్టమని వెళ్లిన అత్త అప్పుడే వచ్చేసిందేమో అని సుకన్య వెళ్లి భయంగానే తలుపు తెరుస్తుంది. ఎదురుగా ఆమెకు ఒక భిక్షగాడు కనిపిస్తాడు. ఆ బ్రాహ్మణ భిక్షగాడు మాట్లాడుతూ, తల్లి నువ్వు జీవితాంతం సుమంగలిగా ఉండు అని ఆశీర్వదించి తనకు కడుపు నిండా భోజనం పెట్టమని, ఆ విధంగా పెడితే నీ సమస్యలన్నీ బాధలన్నీ తొలగిపోతాయని చెబుతాడు. బ్రాహ్మణుడు చెప్పిన మాటలు విన్న సుకన్య ఆలోచనలో పడింది. ఒకవేళ నేను కనుక ఈ బ్రాహ్మణుడికి భోజనం పెడితే అంతలోపు మా అత్తయ్య కనుక వచ్చింది అంటే నా పని అయిపోయినట్లే. ఎందుకంటే ఆమె కనుక ఈ విధంగా చేస్తే ఎంతో పెద్ద రాద్ధాంతం చేస్తుంది అని భయపడుతుంది. ఇలా కొద్దిసేపు విచారించి తరువాత ఆమె ఏమని ఆలోచిస్తుంది అంటే, ఒకవేళ నేను మా అత్తకు భయపడి బ్రాహ్మణుడికి భోజనం పెట్టకపోతే నాకు మహాపాపం కలుగుతుంది, నేను చేసుకున్న పుణ్యం మొత్తం కూడా నశిస్తుంది. కాబట్టి ఆమె చివరికి ఏం నిర్ణయం తీసుకుంటుంది అంటే, అతిథి ధర్మాన్ని పాటిస్తూ ఆ బ్రాహ్మణుడిని లోపలికి పిలిచి అతనికి భోజనం వడ్డిస్తూ ఉండగా ఇంతలో వ్యాపారి భార్య అక్కడికి వస్తుంది. తన ఇంట్లో ఒక పేద బ్రాహ్మణుడు అన్నం తినటం చూసి ఆమెకు తీవ్రంగా కోపం వచ్చింది. వెంటనే ఆమె పెద్దగా అరుస్తూ సుకన్యతో ఈ విధంగా అంటుంది, ఇక్కడ ఎలాంటి అన్నదానం కానీ శుభకార్యం కానీ జరగటం లేదు. నువ్వు ఇంటి యజమానురాలు అనుకుంటున్నావా? నీ పాటికి నువ్వు బిచ్చగాళ్ళని పిలిచి భోజనం పెడుతున్నావు. ఈ విధంగా అరుస్తూ ఆ వ్యాపారి భార్య అన్నం తింటున్న బ్రాహ్మణుడి అన్నాన్ని బయటకు విసిరి చిన్న కోడల్ని నోటికి వచ్చినట్లు తిడుతుంది. ఇంకా ఆమెను మరింతగా తిడుతూ, నేను నీకు ముందే చెప్పాను కదే, భోజనం యొక్క ఒక్క మెతుకు కూడా వృధా చేయకు అని. కాని నువ్వేం చేశావు? ఆ బిచ్చగాడికి ఇంత పెద్ద మొత్తంలో భోజనం పెట్టేశావని పెద్దగా అరుస్తూ తిడుతుంది. అప్పుడు సుకన్య భయం భయంగా మాట్లాడుతూ, అత్తయ్య, నేను కేవలం నేను తినే నా వాటా అన్నాన్ని మాత్రమే అతనికి వడ్డించానని చెబుతుంది. ఇందులో మీరు కోప్పడాల్సినంత విషయమేమీ లేదు కదా అని ఆమెకు నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది. ఇంటికి వచ్చిన అతిథులకు వట్టి చేతులతో తిరిగి పంపించకూడదని మన శాస్త్రాలు చెబుతున్నాయి కదా, భవతి భిక్షాందేహి అని అడిగిన అతనికి భిక్ష కూడా పెట్టకుండా ఖాళీ కడుపుతో పంపించటం సబబు కాదని ఆ విధంగా పెట్టానని చెబుతుంది. కాని సుకన్య అత్త మాత్రం ఆమె చెప్పిన దానికి ఏమాత్రం ఒప్పుకోదు. ఆమెను నోటికొచ్చినట్లు తిట్టి రాచి రంపాన పెడుతుంది. ఆమెను అతి దారుణంగా కొట్టి ఇంట్లో నుండి ఆమెను బయటకు వెళ్ళగొడుతుంది. ఆ తర్వాత లోపల నుండి గడియ కూడా పెట్టేసుకుంటుంది. చాలాసేపటి వరకు సుకన్య ఇంటి బయటే గుమ్మం ఎదురుగా నిలబడి ఉంటుంది. బయట నిలబడి తన అత్తను బ్రతిమిలాడుతూ ఉంటుంది. అయితే ఆమె అత్త మాత్రం ఆమె కోడలి మాట ఒక్కటి కూడా వినలేదు. ఆమె మీద కనీసం జాలి చూపకుండా ఆమెను ఇంట్లోకి కూడా రానివ్వదు. ఆ తరువాత సుకన్య ఎంతో నిరాశగా తీవ్రమైన దుఃఖంతో తన పుట్టింటి వైపుకు వెళ్లటం మొదలుపెట్టింది. అయితే ఆమె పుట్టింటికి వెళ్లే మార్గంలో ఒక పెద్ద అడవి ఉంటుంది. ఆ అడవి మార్గంలో ఆకలితో ఉన్న సుకన్య అలాగే వెళుతూ ఉంటుంది. అంతలో భయంకరమైన తుఫాను మొదలైంది. విపరీతమైన వర్షం కూడా కురుస్తుంది. ఆ వర్షం నుంచి తనను తాను రక్షించుకోవటానికి ఆమె ఒక చెట్టు నీడన నిలబడింది. అయితే ఆ చెట్టు కింద ఒక చిన్న గుడిసె కూడా ఉంది. ఆ గుడిసెను చూసిన సుకన్య ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ గుడిసె లోపలికి వెళ్ళింది. అక్కడికి వెళ్లి చూసిన తరువాత ఆ బ్రాహ్మణ భిక్షగాడు ఉన్నట్లు ఆమెకు కనిపించింది. ఇంతకు ముందు తన ఇంటికి బ్రాహ్మణ రూపంలో వచ్చింది మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. ఇక సుకన్య నేరుగా శ్రీ మహావిష్ణువు కాళ్ళ మీద పడిపోతుంది. అలాగే ఆ ప్రభు కూడా సుకన్యను చూసి, హే పుత్రి, నువ్వు ఇంత పెద్ద అడవిలో ఒక్కదానివి ఏం చేస్తున్నావు? నువ్వు ఏడవకు తల్లి, నీ గురించి నాకు మొత్తం తెలుసు. మీ అత్త తరపున వాళ్ళు చాలా దుర్మార్గులు. వారు నీకు ఎప్పుడూ కూడా దుఃఖాన్నే కలిగిస్తారు. ఇందుకు గల కారణం కేవలం ఈ చిన్న విషయం మాత్రమే. అదేమిటి అంటే నీకు పుత్రుడు జన్మించలేదు. నువ్వు కేవలం ఆడపిల్లకు జన్మనిచ్చావు. ఈ కారణంతోనే మీ అత్త నిన్ను రాచి రంపాన పెడుతుంది. కానీ నువ్వేమీ ఆందోళన పడకు. నేను నీకు ఒక తాళపత్రాన్ని ఇస్తాను. ఆ పత్రం మీద రాసి ఉన్న పరిహారాన్ని నువ్వు తూచా తప్పకుండా పాటిస్తే అప్పుడు నీకు గుణవంతుడు అయిన పుత్రుడు జన్మిస్తాడు అని బ్రాహ్మణ రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు చెబుతాడు. ఇక సుకన్య కూడా ఆ తాళపత్రాన్ని తీసుకుంటుంది. ఆ తరువాత శ్రీమన్నారాయణుడు అక్కడి నుంచి ఒక్కసారిగా అదృశ్యమవుతాడు. ఈ చమత్కారాన్ని చూసిన సుకన్య చాలా సంతోషించి ఆ ప్రభువే తనకు సహాయం చేయటానికి బ్రాహ్మణుడి రూపంలో వచ్చాడని అర్థం చేసుకుంటుంది. ఇక ఆ తరువాత తను బయటికి వచ్చి చూసిన వెంటనే వర్షం కురవటం కూడా ఆగిపోతుంది. అయితే అప్పుడే ఆమెను వెతుక్కుంటూ వచ్చిన ఆమె భర్తకు సుకన్య జరిగినదంతా పూసగుచ్చినట్లుగా చెబుతుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా తమ ఇంటికి వెళ్లకుండా ఆ అడవిలోనే జీవించాలని నిర్ణయించుకుంటారు. అక్కడే చిన్న కుటీరంలో నివసిస్తూ ఉన్న సుకన్యకు ఒకరోజు పుత్ర ప్రాప్తి గురించి ఒక చిన్న ఆలోచన వచ్చింది. ఇక ఆమె తన లోపల ఆలోచించటం మొదలుపెట్టింది. ఒకవేళ నాకు కూడా ఒక కొడుకు ఉండి ఉంటే మా అత్తగారు నన్ను కూడా ఎంతో గౌరవంగా చూసుకునేవారేమో అని ఆమె ఆలోచిస్తూ ఉండగా అప్పుడే సుకన్యకు మహావిష్ణువు యొక్క తాళపత్రం గుర్తుకు వస్తుంది. వెంటనే ఆమె ఆ తాళపత్ర గ్రంథాన్ని తెరిచి చదవటం మొదలు పెడుతుంది. అందులో ఏమని రాసి ఉంటుంది అంటే, ఏ మహిళ అయితే కొడుకును కనాలి అనుకుంటుందో ఆ మహిళ తన భర్తకు ఎడమ వైపు పడుకోవాలని రాసి ఉంది. ఇలా చేయటం వలన కొద్దిసేపటి తర్వాత ఎడమవైపు తిరిగి పడుకోవటం వలన కుడి ముక్కు నుండి శ్వాస పీల్చుకుంటారు. కుడివైపు తిరిగి పడుకోవటం వలన ఎడమ ముక్కు నుండి శ్వాస పీల్చుకుంటారు. కాబట్టి పుత్రుడు జన్మించాలని కోరుకునే దంపతులు సంగమించే ముందు ఈ విషయాన్ని గమనించుకోవాలి. అదేమిటి అంటే, పురుషుని కుడి ముక్కు నుండి శ్వాస నడుస్తున్నప్పుడు, అనగా కుడి ముక్కు నుండి ఎక్కువగా గాలి ఆడుతున్నప్పుడు, అలాగే స్త్రీ యొక్క ఎడమ ముక్కు నుండి శ్వాస నడుస్తున్నప్పుడు, అంటే ఎడమ ముక్కు నుండి ఎక్కువగా గాలి ఆడుతున్నప్పుడు, ఆ సమయంలో దంపతులిద్దరూ గర్భధారణ కోసం ప్రయత్నించాలి. ఇలా చేయటం వలన పుత్ర ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇలా కాకుండా ముక్కులో విరుద్ధంగా శ్వాస నడిస్తే మాత్రం కూతురు పుట్టే అవకాశం ఉంటుంది. ఇక అంతేకాకుండా ఈ గ్రంథంలో ఇంకా ఏమి రాసి ఉంటుంది అంటే, ఋతు ప్రక్రియ మొదలైన మొదటి నాలుగు రోజులు కాకుండా ఐదవ రోజు భార్యతో కలిస్తే కూతురు పుడుతుంది. అదే ఆరవ రోజు ఆమెతో కలిస్తే కొడుకు పుడతాడు. ఇక ఏడవ రోజు కలవటం వలన విధవరాలైన కూతురు జన్మిస్తుంది. ఎనిమిదవ రోజు సంగమించటం వలన ఎంతో బలమైన కూతురు పుడుతుంది. అయితే ఋతుచక్రం పూర్తయిన తొమ్మిదవ రోజు కలవటం వలన అందమైన కూతురు పుడుతుంది. అదే పదవ రోజు భార్యతో కలవటం వలన ఎంతో తెలివైన విద్వాంసుడైన కొడుకు పుడతాడు. అదే పదకొండవ రోజు భార్యతో కలిస్తే గుణవంతురాలైన కూతురు పుడుతుంది. పన్నెండవ రోజు సంగమం జరిగితే గుణవంతుడైన కొడుకు పుడతాడు. పదమూడవ రోజు రాత్రి భార్యతో కలవటం వలన లక్ష్మీ స్వరూపమైన కూతురు కలుగుతుంది. ఇక పద్నాలుగవ రోజైతే తెలివైన బలవంతుడైన కొడుకు పుడతాడు. ఈ విధంగా రాయబడిన ఆ తాళపత్రాన్ని చదివిన సుకన్య తన నెలసరి మొదలైనప్పటి నుండి పద్నాలుగవ రోజున తన భర్తతో శృంగారంలో పాల్గొంటుంది. ఇలా జరిగిన కొన్ని రోజులకే ఆమె గర్భవతి అవుతుంది. ఇలా గడుస్తూ ఉండగా ఒకరోజు సుకన్య భర్త కట్టెలు తేవటానికి అడవి లోపలికి వెళతాడు. ఇక సుకన్య మాత్రం ఇంట్లోనే ఉండిపోతుంది. అంతలోనే భారీ తుఫాను మొదలైంది. ఆ తుఫాను దాటికి వాళ్ళు నివసిస్తూ ఉన్న గుడిసె కూడా ఎగిరిపోతుంది. వెంటనే సుకన్య పరిగెత్తుకుంటూ ఇంతకు ముందు తనకు సన్యాసి కనిపించిన చెట్టు దగ్గరకు వెళుతుంది. అక్కడ ఉన్న గుడిసె లోపలికి వెళ్లి సుకన్య తన భర్త కోసం ఎదురు చూస్తూ ఉండగా అక్కడికి ఇద్దరు రాక్షసులు వచ్చారు. ఆ రాక్షసులు కూడా చాలా భయంకరంగా ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా చెట్టుతో పాటు అక్కడ ఉన్న గుడిసెను కూడా ఎలాంటి ఒక స్థలానికి తీసుకుని ఎగిరి వెళ్ళిపోతారు అంటే అక్కడ పెద్ద మొత్తంలో బంగారం పడి ఉంది. ఇక ఎప్పుడైతే సుకన్య బయట కనిపిస్తున్న ఆ దృశ్యాన్ని చూస్తుందో అప్పుడు ఆమె చాలా ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే ఆమె కళ్ళ ఎదురుగా ఎక్కడ చూసినా బంగారపు కొండలే కనిపిస్తున్నాయి. ఇక సుకన్య కూడా ఆ చెట్టు కింద ఉన్న గుడిసెలోనే దాంకొని ఉండిపోతుంది. ఆ తర్వాత ఎప్పుడైతే ఆ రాక్షసులు చెట్టు మీద నుండి ఎగిరి ఆహారం కోసం వెతుకుతూ దూరంగా వెళ్లిపోతారు, అప్పుడు సుకన్య ఆ స్థానంలో ఉన్న చాలా బంగారాన్ని తీసుకుని ఆమె తిరిగి తన గుడిసెలోకి వెళ్లి దాంకుంటుంది. ఇక ఆ రాక్షసులు మళ్లీ తిరిగి వచ్చిన తర్వాత ఇద్దరూ కూడా ఆ చెట్టు మీదే కూర్చొని మళ్లీ ఎగురుకుంటూ ఇంతకు ముందు ఉన్న అడవి ప్రదేశానికి వెళ్లి అక్కడే ఆ చెట్టును ఉంచుతారు. ఇక రాక్షసులు అక్కడి నుంచి వెళ్ళాక గుడిసెలో నుండి బయటకు వచ్చిన సుకన్య ఆమె భర్త దగ్గరకు వెళుతుంది. ఆమె భర్త కనిపించిన వెంటనే తన దగ్గర ఉన్న బంగారాన్ని తన భర్తకు ఇస్తుంది. ఇక ఆ తర్వాత నుండి సుకన్య మరియు ఆమె భర్త ఇద్దరూ కూడా తిరిగి తమ ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆమె తన అత్తగారికి తన దగ్గర ఉన్న మొత్తం బంగారాన్నంతా ఇస్తుంది. అలాగే అత్తకు జరిగినదంతా కూడా చెబుతుంది. అయితే సుకన్య ఆమె చేసిన పనికి అత్త కోపం వస్తుంది. దీంతో ఆ అత్త ఏమని అంటుంది అంటే, ఒసే పిచ్చిదానా, నువ్వు కేవలం ఈ కొద్దిపాటి బంగారాన్ని తీసుకుని వస్తావా? ఈ కొద్దిపాటి బంగారాన్ని ఏం చేసుకోమంటావు? అదే నీ స్థానంలో నేను ఉంటే ఖచ్చితంగా ఆ బంగారం మొత్తాన్ని తీసుకువచ్చేదాన్ని అని సుకన్యను తిట్టి సుకన్యను అడిగి అడవిలో ఏ చెట్టు నీడలో ఉన్న గుడిసెలో దాంకుందో ఆ గుడిసెలోకి వెళుతుంది. రాక్షసులు వచ్చే క్షణం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఆమె ఎదురు చూపులు ఫలించి రాక్షసులు అక్కడికి వచ్చారు. వాళ్ళు అంతకు ముందులాగా మళ్లీ చెట్టును ఆ చెట్టు పక్కన ప్రాంతాన్ని కూడా తీసుకొని ఆ రాక్షసులు ఒక మంచు పర్వతం మీదకు వెళ్లారు. దాంతో ఆ అత్తకు కోపం వచ్చి రాక్షసులను తిట్టడం మొదలు పెడుతుంది. మీరు నన్ను ఎక్కడికి తీసుకుని వచ్చారా? ఇక్కడ అంతా కూడా మంచు మరియు మట్టి మాత్రమే ఉంది అని తిట్టడం మొదలుపెట్టింది.
ఆమె మాటలు విన్న రాక్షసులకు చెట్టు కింద ఉన్న గుడిసెలో ఒక ముసలావిడ దాంకొని ఉన్నట్లు కనిపించింది. వెంటనే ఆ అత్తను బయటకు తీసి ఆమెను మంచు పర్వతం మీదకు ఆ రాక్షసులు విసిరికొట్టారు. ఆ అత్త అక్కడికక్కడే చనిపోయింది. ఇక మరోవైపు సుకన్య చాలా ఆనందంగా తన జీవితాన్ని గడుపుతూ ఉంది. అయితే తన అత్త ఎంతకీ తిరిగి రాకపోవటంతో సుకన్య అత్తను వెతుక్కుంటూ తిరిగి చెట్టు దగ్గరకు వచ్చింది. చెట్టు కింద ఉన్న గుడిసెలో అత్త లేకపోవటంతో అత్యాశ కారణంగా తన అత్త చనిపోయిందనే విషయం సుకన్యకు అర్థమైంది. ఇక ఇప్పుడు కథ పూర్తయిన తరువాత శ్రీ మహావిష్ణువు మాట్లాడుతూ, లక్ష్మి, ఏ మహిళ అయితే పుత్ర సంతానం కావాలని కోరుకుంటుందో అలాంటి మహిళ నేను సుకన్యకు ఇచ్చిన తాళపత్రంలోని పరిహారాలు ఖచ్చితంగా పాటించాలి అని చెబుతాడు. ఇక నీ రెండవ ప్రశ్నకు సమాధానం, ఏ మహిళకు అయితే ఎక్కువ దురాశ ఉంటుందో ఆమెకు వైదవ్యం ప్రాప్తిస్తుంది. ఇక నీ మూడవ ప్రశ్నకు సమాధానం, ఏ మహిళ అయితే సంస్కారవంతంగా ఉంటుందో అటువంటి మహిళ మరణించిన తరువాత స్వర్గానికి వెళుతుంది. ఓ స్త్రీ తన శీలాన్ని ఎప్పుడూ కూడా అపవిత్రం చేయకూడదు అని శ్రీ మహావిష్ణువు చెబుతాడు. సర్వాంతర్యామి అయిన ఆ విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పిన ఈ కథ మీకు కూడా నచ్చితే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేసి ఈ వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఓం భగవతే వాసుదేవాయ నమః.